ఎంతలా పండిపోయిందో చూడండి. ఈ డిజైన్ ఇంత ఈజీగా పెట్టొచ్చని నాకు ఇంత మటుకు తెలియదండి. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. ఏం జరుగుతోంది ఇక్కడ అనుకుంటున్నారా అండి? పిల్లలు మెహందీ పెట్టుకున్నారండి కోన్ తోటి. ఆ కోనుల్లో మిగిలింది ఉంటే నేను ఈ కాళ్ళకి పెట్టుకుంటున్నాను అనమాట. సరే ఏదన్నా డిజైన్ పెట్టుకుందాము అనంటే కాళ్ళకి డిజైన్ పెట్టుకోవటం మనకి చాలా కష్టం అండి. యూట్యూబ్లో వెతికితే ఇదేదో ఈజీ మెథడ్ కనిపించిందండి. ఏమి లేదు, కోన్తో లప్పలప్ప సుద్దలన్నీ అక్కడ పెట్టుకుంటూ వెళ్ళి ఏలుతోటి రౌండ్ రౌండ్లుగా దిద్దేసుకుంటూ వెళ్ళటం చివరి వరకు అనమాట. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఇలా అనేసి మన ఫోర్క్ ఉంటుంది చూడండి, దాంతో అట్లా అర్ధచంద్రాల్లాగా తిడి ఇట్లా తిప్పితే చాలండి, అదొక డిజైన్ లాగా వచ్చిందనమాట. ఓ ఇదేదో ఈజీగా ఉన్నది అని చెప్పి ఆ మెథడ్తోనే వేశాను అనమాట. బాగుందండి. అంటే పెట్టేటప్పుడు పిచ్చి పిచ్చిగా వచ్చిన ఎర్రెర్రగా పండి బాగానే ఉంటుందండి. మన వీడియోలు చూసే అందరికీ, మన ఫ్యామిలీ అందరికీ తెలుస్తుందండి, నేను ఎప్పుడు పసుపు రాసుకుంటానని, అలానే పరిగెడుతూ ఉంటాను, స్పీడ్గా నడుస్తూ ఉంటాను అని అంటూ ఉంటారు కదా. అది ఎందుకంటే నాకు పాదాలకి కాళ్ళకి వెరికోస్ వెయిన్ ఉన్నదండి. ఎక్కువ కూర్చునే ఉండటం కదా, దానివల్ల కాళ్ళు పట్టేసినట్లు అవుతూ ఉంటాయి అన్నమాట. కనీసం ఇంట్లో నడిచేటప్పుడైనా స్పీడ్గా నడుస్తూ ఉంటా, పాత్ మీద అలాగా కొద్దిగా స్పీడ్గా నడుస్తూ ఉంటాను అనమాట అండి. అందుకనే దానికోసం పసుపు కూడా ఎక్కువ రాసుకుంటాను అనమాట. పసుపు రాసుకుంటే మంచిదే అంటారని చెప్పి. గోరింటాకు చూడండి లక్కలాగా పండిపోయింది. నాది వేడి శరీరం అండి, అందుకనే త్వరగా పండిపోతుంది అనమాట. మనకి పేరెంట్స్ నుంచి బై జీన్స్ వచ్చే శరీరతత్వం ఇవన్నీ వస్తాయి కదండి. నన్ను మా నాన్నగారి ఫోటోని పక్క పక్కన పెడితే సేమ్ మా నాన్నగారిలానే ఉంటానండి నేను. నా పాదాలు కూడా నాన్న పాదాల్లానే ఉంటాయి. అలానే మా నాన్నగారికి వెరికోస్ వెయిన్ ప్రాబ్లం ఉన్నదండి కాళ్ళకి, అది కూడా వచ్చేసిందండి నాకు. జీన్స్ వల్ల ఏమోనండి గత ఐదేళ్ల నుంచి వెరికోస్ వెయిన్ కూడా నాకు స్టార్ట్ అయిందండి. వెరికోస్ వెయిన్ అంటే చాలామందికి తెలిసే ఉంటుందండి. ఒకే మోడల్లో కాళ్ళని ఉంచలేమన్నమాట. అంటే ఒకే రకంగా కూర్చోవటం లేదా ఎక్కువసేపు నిలబడి ఉండటం ఇటువంటివి చేయలేమన్నమాట అండి. లోన నరాలు నొప్పిగా ఉంటాయి అన్నమాట. అందుకనే నేను తరచూ ఎక్కువ పరిగెడుతున్నట్లు నడుస్తాను. అది మన వాళ్ళకి తెలియదు కదా ఏదో అనుకుంటారు. అదేం కాదండి, ఎప్పుడు కూర్చునే ఉంటున్నాం కదా ఎక్కువ, అందుకనే వీలున్నప్పుడైనా బయట పాత్ మీద కొద్దిగా స్పీడ్గా నడుస్తూ ఉంటాను అనమాట. అలానే ప్రతిరోజు నేను కాళ్ళని వేడి నీళ్ళల్లో పెట్టుకుని కూర్చుంటానండి. నీళ్ళు కాసుకోవటం, టబ్బులో పోసుకోవటం, కూర్చోవటం ఇదంతా కన్నా ఇప్పుడు ఈజీగా ఉండటానికి Agaro automatic foot spa massager వస్తుందండి. అది ఆర్డర్ చేశాను, ఈరోజు వచ్చిందనమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఏం లేదండి, చిన్న బకెట్ లాగా ఉంటుంది అంతే అనమాట. ఒక ప్లగ్ పెట్టేసేసుకుని ఒక చైర్ వేసుకుని కూర్చోటానికి వీలుగా చూసుకోవాలి. ఒక హాఫ్ టబ్ వరకు వాటర్ పోసేసుకోవాలి అందులో. మనకి ఫుల్లీ ఆటోమేటిక్కే కాబట్టి ఇదిగోండి ఇలాగ ఉంటాయి అన్నమాట. పవరు, టైమరు, స్పా, మసాజరు, తర్వాత టెంపరేచర్ కూడా తక్కువ పెంచుకునేది, ఇలా మనకి బటన్స్ లాగా ఉంటాయి అన్నమాట అండి. మనకి ఎలా కావాలంటే ఎంత టెంపరేచర్ కావాలంటే అంత పెట్టుకోవచ్చు. అలానే స్పా, మసాజరు ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఒక స్విచ్ ఆన్ చేయంగానే మసాజర్ అంటేనేమో ఆ రోల్ అవుతూ ఉంటాయి అన్నమాట. అవి మూడు ఉంటాయి. కాళ్ళు జస్ట్ ఇట్లా అన్నీ ఆన్ చేసుకుని పెట్టుకుని కూర్చోవటమేనండి, అంతే. స్పా ఆన్ చేయంగానే వాటర్ చూడండి బబుల్స్ బబుల్స్గా వస్తూ ఉన్నది. చాలా బాగున్నదండి, చాలా రిలీఫ్గా అనిపించింది అనమాట. టైం కూడా మన ఇష్టం, టెన్ మినిట్స్ పెట్టుకోవచ్చు, హాఫ్ అన్ అవరు, గంట సేపు కూడా పెట్టుకోవచ్చు అండి, మరేం పర్వాలేదు. అంటే ఏం లేదు, జస్ట్ వేడి నీళ్ళల్లో మనం కాళ్ళు పెట్టుకుంటే అవి కింద రోల్ అవుతూ మసాజ్ చేస్తున్నట్లుంటాయి. అట్లానే వాటర్ తోటి కూడా స్పా ఫీలింగ్ వస్తుందన్నమాట అండి, అంతే. మనకి టెంపరేచర్ కూడా బాగా ఎక్కువగా ఏమీ ఉండదు, అది హయ్యెస్ట్ ఫార్టీ ఫైవ్ అంతే అండి, అంతకు మించి ఉండదన్నమాట. సో మనం ధైర్యంగా యూజ్ చేయొచ్చు. ఇదిగోండి నేను ఫస్ట్ టైం కదా ఒక టెన్ మినిట్స్ పెట్టుకుని తీశాను, చాలా హాయిగా అనిపించిందండి. తర్వాత ఇది బకెట్ లాగా ఉంది కదా, ఇది పట్టుకుని వాటరు డ్రైన్ అయ్యే ఒక సైడ్కి ఇట్లా ఉంటుందన్నమాట, దాన్ని తీసేస్తే ఆ వాటర్ అన్నీ కూడా పోతాయి అన్నమాట, అంతే. నేను సింక్లో పెట్టాను, ఇదిగోండి వాటర్ అంతా పోతుందన్నమాట. వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత జస్ట్ ఒక పొడి క్లాత్ తోటి తడి లేకుండా తుడిచేసేసి దానికి ఒక మూత కూడా ఇచ్చారండి, ఆ మూత పెట్టేసేసి పక్కన పెట్టుకోవటమే. దీని కాస్ట్ వచ్చి నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి, ఐదు వేలు అనుకోండి. బాగున్నదండి. ఇది Agaro కంపెనీది. మీకు ఎవరికన్నా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, తెప్పించుకోండి. కొంచెం వయసు పెరిగే కొద్దీ మనకి కాళ్ళు నొప్పులు అవి వస్తూ ఉంటాయి కదండి, ఎవరన్నా కాళ్ళు పడితే బాగుండు అనిపిస్తుంది. ఇలా మసాజర్లో పెట్టుకుంటే కాళ్ళు హాయిగా ఉన్నదండి. నాకైతే నాకు చాలా బాగా నచ్చిందండి. అలానే మీరు నేను పెట్టుకున్న పట్టీలు గురించి, అట్లనే ఆ కడియాల గురించి, ముఖ్యంగా ఈ మెట్టెల గురించి అడుగుతూ ఉంటారు కదండి. ఈ మెట్టెలు అయితే నేను మచిలీపట్నం వెళ్ళినప్పుడు తీసుకుంటానండి. ప్రతి సిల్వర్ షాప్లో దొరికేస్తాయండి. మువ్వల మెట్టెలు నన్ను అడిగితే వాళ్ళే ఇస్తారండి, అంతే.
పిల్లలకి నేను సర్ప్రైజ్గా తెప్పించిన వాటిని పోచోలు అంటారంటండి, ముత్యాలతో చేసినవి. అవి చాలా బాగున్నాయండి. మీషో నుంచి తెప్పించాను. వాటి లింకులు అడిగారు కదా, యాక్చువల్గా నేను ఎక్కువ కాస్ట్కి తెప్పించాను అనమాట. ఏడు వందల డెబ్బైకి తెప్పించా. మళ్ళీ మీరు లింక్ కోసం అడిగినప్పుడు చూస్తే ఏడు ముప్పైకే కనిపించింది. సరే ఆ లింక్ ఎక్కడుందో వెతికితే ఎంతకీ కనపడట్లేదు. రమ్యకి చెప్పాను అనమాట అండి, రమ్య ఎక్కడుందో ఆ లింక్ చూడమ్మా, కొంచెం ఒక నలభై రూపాయలు ముప్పై రూపాయలు తగ్గినా తగ్గినట్లే కదా అని చెప్పి కొద్దిగా ఒక టూ డేస్ లేట్ అయిందనమాట. ఇవైతే చాలా బాగున్నాయండి. లాంగ్ ఫ్రాకుల మీదకి, ఇట్లా శారీస్ మీదకి, ఏమన్నా లైట్ కలర్ శారీస్ మీదకి ఇక్కడ వరకు వస్తుంది కదా, వేసుకున్నా బాగున్నది. సైజెస్ ఉన్నాయి, స్మాల్, తర్వాత ఎక్సెల్ ఎక్సెల్ తెప్పించుకోండి, సరిపోతుంది ఎవరికైనా. వెనక హుక్ ఉన్నది కదా, కొంచెం ఈ మెడ కొద్దిగా లావుగా ఉన్నా సరిపోతుంది అనమాట. ఒకవేళ ఇన్ కేస్ అది సరిపోలేదు, వెనక హుక్కు పట్టలేదని అంటే ఏముందండి, ఒక థ్రెడ్ అటాచ్ చేసుకున్నా సరిపోతుంది అనమాట.
డిస్క్రిప్షన్లో దీన్ని లింక్ ఇస్తున్నానండి, కావాల్సిన వాళ్ళు తెప్పించుకోండి. బాగుందండి. ఒకటి తెప్పించి ఉంచితే ఏమో ఏ డ్రెస్ మీద కన్నా మ్యాచ్ అవ్వచ్చండి, లేదా శారీ మీదకైనా చక్కగా పెట్టుకోవచ్చు. పెద్ద కాస్ట్ ఏమీ కాదు కదా. నేను దీన్ని సెవెన్ ఎయిటీకి తెప్పించుకున్నానండి, కానీ సెర్చ్ చేసి చేసి లింక్ ఇస్తున్నాను కదా, అందు నుంచి తెప్పించుకోండి. సెవెన్ ట్వంటీ ఫైవే అండి. ఇంకా మీరు ఫోన్పే కనుక చేస్తే ఇంకా తగ్గుద్దండి, సెవెన్ హండ్రెడ్ పడుద్ది అంతే. నచ్చిన వాళ్ళు హ్యాపీగా తెప్పించుకోండి. ఇదైతే చాలా బాగుంది.
అలానే నా పట్టీల గురించి అడుగుతారండి ప్రతిసారిను. ఈ వెండి పట్టీలు రమ్య గిఫ్ట్ చేసిందని చెప్పాను కదా, గోల్డ్ను సిల్వర్ కలిపి ఉన్న పట్టీలు.
ఇదిగోండి ఈ పట్టీలు, మీకు ఐడియా ఉన్నది కదా. అడుగున మామిడి పిందల్లా పైన ఉన్న చిన్ని చిన్ని డ్రాప్స్ లాంటివి. ఇవి రెండు ఏమో గోల్డ్ కలర్లో ఉన్నాయి, మధ్యలోదేమో యాంటిక్ కలర్ కదా. ఆ గోల్డ్ కలరు పోతుందండి. ఇదిగో మీకు గమనించినా అర్థమై ఉంటుంది. పై బాల్స్ కన్నిటికీ ఆల్మోస్ట్ పోయింది అంతాని. కింద మామిడి పిందెలు ఉన్నాయి చూడండి, వాటికి మాత్రం పోతా ఉన్నదనమాట. అవి తక్కువ కాస్ట్ కాదు కదండి, పదమూడు వేల రూపాయలు. మోడల్ బాగుంది, చక్కగా గోల్డును సిల్వర్ మిక్సింగ్ అని చెప్పి మీరు ఇష్టపడి తీసుకున్నారనుకోండి, ఆ గోల్డ్ పోతూ ఉంటే మళ్ళీ నాకే కామెంట్స్లో పెడతారు, అమ్మ మీరు చెప్పారని తీసుకున్నానమ్మా, గోల్డ్ పోయింది, మీరు ఎందుకు చెప్పలేదు అని మీరు బాధపడతారు. అందుకని అనమాట అండి నేను వీటిల్ని ప్రిఫర్ చేయలేదు. అదే ఇప్పుడు కడియాలు అనుకోండి, ఆ పైన పెట్టిన కడియాలు అమెజాన్ నుంచి తెప్పించుకున్నాను. అవి ఎంతండి, మూడు వందలు నాలుగు వందలు. అవేముంది, చక్కగా తెప్పించుకున్నా సరదాగా పెట్టుకుంటున్నాను. కానీ నిజానికి చాలా బాగుంటున్నాయండి ఈ పట్టీలు, ఆ కడియాలు, ఈ మువ్వల మెట్టెలు ఇవన్నీ పెట్టుకుని తిరుగుతుంటే మా వారికి అయితే చాలా బాగా నచ్చుతుందండి. ఇలానే తిరగవే, ఇలానే పెట్టుకో రోజు అని ఆయన అడుగుతున్నారు.
ఇప్పుడు తక్కువ ఖరీదు అనుకోండి పర్వాలేదు, ఓ వందల్లోనో లేదా వెయ్యో పదిహేను వందలో అంటే పర్వాలేదు. ఇదేమో ఇంచుమించు పదమూడు వేల రూపాయలు పెట్టి పట్టీలు తీసుకున్నప్పుడు అవి ఆ గోల్డ్ కలర్ పోతూ ఉన్నదనుకోండి బాధపడతారు కదా. అందుకనే నేను వాటి గురించి వివరాలు ఏమీ చెప్పలేదన్నమాట. ఇప్పుడు కడియాలు ఉన్నాయి అనుకోండి, అయ్యేముంది, నేను అమెజాన్ నుంచి తెప్పించుకున్నాను, తక్కువ ప్రైజే పెట్టుకుంటే కూడా బాగున్నాయి, సో అవి పెట్టుకుంటున్నాను. వాటి లింకులు అలా ఇస్తూ ఉంటాను అనమాట అండి. నాకు నచ్చితేనే ఖచ్చితంగా లింక్ ఇస్తానండి, బాగుంటేనే ఇస్తాను. అంత ఎందుకంటే మొన్న కూడా ఒక ఆవిడ ఎవరో కామెంట్ పెట్టారు, మీరు తలపిడప వేసుకున్నది లింక్ ఇచ్చారని నేను తెప్పించుకున్నాను, మీ మాట నమ్మి, అదేమో అసలు నీళ్లే పీల్చట్లేదు అని చెప్పారు. మీకు గుర్తుందండి ఇది తలపిడపదంటే?
ఇది మైక్రో ఫైబర్ అండి. ఇదిగోండి ఎంత తడిగా ఉందో. ఇది శుభ్రంగా వాటర్ పీలుస్తున్నది. ఇది నూట పది రూపాయలండి. నూట పది రూపాయల దానికే ఆవిడ పెద్ద మెసేజ్ పెట్టారనమాట, మీరు ఇలా మోసం చేస్తున్నారు. నేను తయారు చేశానండి ఇదేమన్నాని. పాపం వాళ్ళకి తెలిసి ఉండదులేండి, ఏదో నా మాట నమ్మి తెప్పించుకుని ఉంటారు. ఒక్కోసారి మనకి ఇట్లా వచ్చేవి అవుతూ ఉంటాయి కదా, అలా అయ్యి ఉంటుంది. లేదండి, నాకు నచ్చితేనే మీకు లింక్ ఇస్తూ ఉంటాను, అందులో మీరు డౌట్ ఏమీ పడవక్కర్లా పడక్కర్లేదు. ఇది మైక్రో ఫైబర్ అండి, చక్కగా వాటర్ ఇట్లా పడటమే పీల్చేసేస్తుంది. ఏముంది, ఒకవేళ మీకు నచ్చలేదనుకోండి రిటర్న్ చెయ్యొచ్చు కదా, అలా రిటర్న్ చేసేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు నూట పది రూపాయల దానికే ఆవిడ అంత బాధగా చాలా పెద్ద మెసేజ్ పెట్టారు. నా మీద ఉన్న ప్రేమ అంతా ఆ నూట పది రూపాయలతో పోయిందనమాట. మొత్తం నా మీద నమ్మకం అంతా పోయిందని, నా మాట మీద నమ్మకం పోయిందని అలా అని పెట్టారు. అంటే వారికి బాధగా అనిపించి ఉంటుందిలేండి. ఓకే, నాకు అర్థమైంది. అంటే నేను లింక్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉంటాను అనమాట అండి, అందుకనమాట. అలానే అసలు అంత ఎందుకండి, తెల్లారు లేస్తే అమ్మ మేము శారీస్ అమ్ముతాం, అమ్మ మేము ఇవి అమ్ముతాం, మీరు లింక్ ఇచ్చేయండి అని బోల్డ్ అంతమంది అడుగుతూ ఉంటారండి. సరే, నేను ఒక లింక్ ఇచ్చేసానండి మీకు, వాళ్ళు ఎవరో అడిగారు, ఇచ్చేసాను లింక్, ఫ్లా చేశారు లేదా ఏదన్నా పంపలేదు, ఎవరు బాధ్యత వహిస్తారు? మీరు కామెంట్లో నన్నే అడుగుతారు కదా, మీరు లింక్ ఇచ్చారు, నేను ఆర్డర్ పెట్టాను, వాళ్ళు ఏం మాట్లాడలేదు, అసలు శారీ పంపలేదు ఇట్లా అన్నారనుకోండి, నాకు ఎంత బాధగా ఉంటుందండి. అయినా బాధ మాట అటుంచి మీరు నష్టపోయారు అన్నానంటే నేను చాలా బాధపడతాను, అంతే అండి. ఇంకా అది ఫిక్స్ అనమాట. నీ డబ్బులైనా నా డబ్బులైనా ఎవరి అన్నా ఒకటేనమ్మా అనే ఉద్దేశం అండి నాది. అందుకు పట్టీలు అయితే బాగున్నాయి పెట్టుకున్నానండి. ఎందుకు నేను మీకు తీసుకోండి అని చెప్పలేదు అని అంటే ఆ గోల్డ్ మొత్తం పోతుంది. పైగా నేను ఎవ్రీడే అవి తీసి నైట్ టైము ఈ కడియాలు పట్టీలు ఇవి తీసేసి మళ్ళీ మార్నింగే పెడుతూ ఉంటానండి. అంటే పెద్ద తడవు తడవకుండా ఉంటేనే ఇలా పోయింది. పట్టీలు అంటే మనం నిత్యం పెట్టుకుంటాం కదా, అలాంటప్పుడు అవి అస్సలు ఆ గోల్డ్ నిలబడదు, గోల్డ్ కలరు అని అర్థమైంది. మీరు పట్టీలు వెండి పట్టీలు తీసుకుంటే ఓన్లీ వెండిలో ఉన్నాయే తీసుకోండి, వెండి కలర్లో ఉన్నాయే తీసుకోండి. ఇవి రెగ్యులర్ యూస్కి పనిచేయవండి.
అలానే నేను చీరల గురించి కానీ లేదా డ్రెస్సుల గురించి కానీ వీటి గురించి నేను మీకు ఇచ్చే అప్డేట్స్ అన్నీ కూడా పక్కాగా ఉంటాయండి. ఈవెన్ నేను ఏ షాప్ కన్నా వెళ్ళినా ఆ షాప్లో ఉన్న స్పెషల్ శారీస్ ఏంటి, ఏ స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి, ఏ రీజనబుల్ ఉన్నాయి, ఏవి ట్రెండింగ్గా ఉన్నాయి, ఏవి పెళ్లి పట్టు చీరలు అవన్నీ ఏ కాస్ట్లో తీసుకునే వాళ్ళకి వీలుగా ఉంటాయి, ఇవన్నీ కూడా నేను విడమరిచి చెప్పడానికే ప్రయత్నిస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అండి.
ఏ షాప్లో పట్టు చీరలు బాగున్నాయి అంటే మనం పెట్టే కాస్ట్ మనకు ఐడియా ఉంటుంది. ఏ కాస్ట్ చీరలకి ఏ షాప్కి వెళ్ళాలి అనేది కూడా మీకు ఐడియా ఉంటుంది కదా. అందుకోసం నేను చెప్పి నేను వివరంగా చెప్తాను అనమాట. అంతే తప్ప నేను పెట్టాను కదా వీడియో అని చెప్పి పొలోమని అందరినీ వెళ్ళిపోమని నేను చెప్పను కదండి. అవసరమైన వాళ్ళకి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను క్లియర్గా చెప్పడానికే ప్రయత్నిస్తాను. అలానే మీరందరూ కూడా నా సెలక్షన్ని నేను చెప్పేదాన్ని చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారండి. నేను ఒక శారీ కొనుక్కుంటే ఎంత జాగ్రత్తగా ఆలోచించి కొనుక్కుంటానో అలానే మీకు చెప్పేటప్పుడు కూడా అంతే జాగ్రత్తగా చెప్తూ ఉంటాను అనమాట అండి. నిజానికి ఇన్నాళ్ళు నా సెలక్షన్ నాకు ఉపయోగపడేది మా కుటుంబ సభ్యులకి అంతే అండి. ఇప్పుడు యూట్యూబ్ పెట్టిన తర్వాత మీ అందరికీ కూడా నా సెలక్షన్ నచ్చుతోంది, అంతో ఇంతో ఉపయోగపడుతోంది అని అంటే అంతకు మించిన ఆనందం ఇంకేం ఉంటుందండి. అలానే పిల్లలకి మీషో నుంచి తెప్పించిన పోచో లింక్ అడిగారు కదా, డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా తెప్పించుకోండి. ఈ రోజుకైతే ఇక ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.